విచిత్రం ఏంటంటే గేమ్ చేంజర్ కి వరల్డ్ వైడ్ గా ఫస్ట్ డే ఓపెనింగ్స్ 186 కోట్లు రావడమే కాదు, హిందీ మార్కెట్లో మొదటి రోజు 8.5 కోట్లు వచ్చాయట. అంటే దేవర హిందీ ఓపెనింగ్స్ 7 కోట్లని గేమ్ చేంజర్ దాటేసినట్ట. దేవర మీద ఎంత నెగిటివ్ ప్రచారం చేసినా మొదటి రోజు 7 కోట్లు, రెండో రోజు 15 కోట్లు, మూడో రోజు 18 కోట్లు, ఇలా నార్త్ ఇండియాలో వసూళ్ల వరద పెరిగింది. కానీ గేమ్ చేంజర్ కి ప్రీవ్యూతోనే ఫ్లాప్ టాక్ వచ్చింది. అలాంటిది రిలీజ్ అయిన ఫస్ట్ డే 186 కోట్లంటే నమ్మశక్యంగా లేదు. ఆల్రెడీ మెగా డిజాస్టర్ అంటున్నారు. 60,000 ట్వీట్లతో తిడుతూ అల్లు ఆర్మీ రెచ్చిపోయింది. గ్లోబల్ ఫ్లాప్ అని విరుచుకుపడుతోంది. సోషల్ మీడియాలో మెగా పగ తీర్చుకునే పనిలో ఉంది. ఇలాంటి టైంలో 186 కోట్ల ఓపెనింగ్స్ అంటే ఎవరికైనా డౌట్లే వస్తాయి. ఏకంగా 100 కోట్ల లెక్కలు తేడాగా ఉన్నాయంటున్నారు. నిజమేనా? మీరే చూసేయండి.
గేమ్ చేంజర్ గేమ్ జామ్ అయింది, గేమ్ ఓవర్ అయింది. ఇవి కామన్గా ఏ రివ్యూ చూసినా గేమ్ చేంజర్ మీద పేలుతోన్న కామెంట్ల బాంబులు. అయినా ఫస్ట్ డే ఓపెనింగ్స్ 186 కోట్లని ప్రకటించారు అంటే దిల్ రాజ్ది మామూలు గుండె కాదు. ఇది కూడా సోషల్ మీడియాలో సెటైరికల్గా పేలుతోన్న బాంబే. ఎందుకంటే గేమ్ చేంజర్ మూవీ ప్రివ్యూతోనే తేలిపోయింది. దిక్కుమాలిన కథ, అంతకంటే దిక్కుమాలిన కథనం. ఈ మాత్రం కథకి కార్తిక్ సుబ్బరాజు స్క్రిప్ట్ రాసివ్వడం, శంకర్ 400 కోట్లు పెట్టి తీయడం, ఇలా భయంకరంగా సోషల్ మీడియాలో కామెంట్లు పడుతున్నాయి. ప్రివ్యూ రోజే గేమ్ చేంజర్ ఫ్లాప్ అని తేలిపోయింది. అయినా 186 కోట్ల ఓపెనింగ్స్ వచ్చాయన్న పోస్టరే కామెడీ అయిపోయింది. అసలు థియేటర్స్లో ప్రివ్యూకే సీట్లు ఖాళీగా ఉన్నాయి అంటే ఫస్ట్ డే ఎవడొస్తారు? ఏదైనా మూవీ మొదటి రోజు టాక్ వీక్ అయ్యాక సెకండ్ డే ఫ్లాప్గా తేలుస్తారు. కానీ గేమ్ చేంజర్ రిలీజ్కి ముందే ఫ్లాప్ అని జనం మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. కారణం, భారతీయుడు 2 లాంటి దిక్కుమాలిన కళాఖండం చూశాక అందరికీ శంకర్ మీద బీభత్సమైన నమ్మకం పెరిగిపోయింది. దానికి తగ్గట్టే గేమ్ చేంజర్ ప్రివ్యూ షాక్ ఇచ్చింది. కాబట్టే మొదటి రోజు 186 కోట్ల ఓపెనింగ్స్ అంటే ఎవరూ నమ్మలేని పరిస్థితి. దేవర లాంటి మూవీ నార్త్ని కుదిపేస్తేనే మొదటి రోజు 172 కోట్ల వసూళ్లొచ్చాయి. కేవలం హిందీ వర్షన్లో 7.5 కోట్ల ఓపెనింగ్స్ దక్కాయి. రెండో రోజు 15 కోట్లు, మూడో రోజు 18 కోట్లంటూ నార్త్లో నిదానంగా దేవర దూసుకెళ్లింది. కానీ గేమ్ చేంజర్ని సౌత్లోనే చూసే నాదుడే కరువయ్యాడు. ఇక నార్త్లో పట్టించుకునే పరిస్థితే లేదు. అయినా అక్కడ 8.5 కోట్ల ఓపెనింగ్స్ వచ్చాయి అనడంతో ఇవన్నీ ఫేక్ కలెక్షన్స్ అనేస్తున్నారు. అల్లు ఆర్మీ అయితే ఆల్మోస్ట్ 60,000 ట్వీట్లతో తిట్ల దాడి పెంచేసింది. ఫ్లాప్ మూవీ ఎలా 186 కోట్లు రాబడుతుందని కామెంట్లతో ట్రోలింగ్ పెంచారు. 100 కోట్ల లెక్కల్లో తేడాలున్నాయనే మాటల తూటాలు పేలుస్తున్నారు. అంతా బానే ఉంది, కానీ గేమ్ చేంజర్ ఓపెనింగ్స్ షేక్ అని అల్లు ఆర్మీ అటాక్ చేయడంతో ఈ లెక్కన పుష్ప 2 వసూళ్ల లెక్కల్లో కూడా బొక్కలున్నట్టుగానే అనేస్తున్నారు. దెబ్బకి స్టోరీ ఇప్పుడు అటువైపు మళ్ళింది.